అక్షరాలు తెలియనివారే కాదు, ఆశయాలు నెరవేర్చేవారే విజేతలు. నల్లగొండ జిల్లాలోని ఓ చిన్న గ్రామం బొడ్డుగూడెం. అక్కడే ఉంటోంది 35 ఏళ్ల లక్ష్మి. పేద రైతు కుటుంబంలో పెరిగిన ఆమె చిన్నతనంలోనే పాఠశాల మానేసి ఇంటి పనులు, పొలం పనుల్లో పడిపోయింది. చదువు తక్కువైనా లక్ష్మికి కలలు ఎక్కువ. అమ్మగా, భార్యగా, కోడలిగా బాధ్యతలన్నీ నెరవేర్చుతూ తన జీవితాన్ని మరిచిపోయింది లక్ష్మి. కాని ఆమె మనసులో మాత్రం ఎప్పుడో ఒక రోజు ఏదో ఒకటి చేయాలి అన్న తపన ఉంది. పక్కింటి స్నేహితురాలు సుజాత స్వయం సహాయ సంఘం గురించి చెప్పినప్పుడు లక్ష్మిలో కొత్త ఆశ మెరిగింది. నాకు అక్షరాలు రాకపోయినా చేతుల్లో శ్రమ ఉంది, నేను మించి తినకుండా ఉండగలను అని ఆమె తన మనసులో గట్టిగా అనుకుంది. స్వయం సహాయ సంఘంతో ప్రారంభం. లక్ష్మి తన ఊరి ఆత్మనిర్భర్ మహిళా సంఘంలో చేరింది. మొదటిసారి సమావేశానికి వెళ్లినప్పుడు ఆమె చాలా బిడియంగా ఉండేది. చుట్టూ ఉన్నవాళ్లంతా ఏవో ఖాతాల గురించి మాట్లాడుతున్నారు, బుక్స్ వ్రాస్తున్నారు. ఆమెకేమీ అర్థం కాలేదు. కాని ఓ మహిళ, సరిత, ఆమె చేతిని పట్టి చెప్పింది, లక్ష్మిగారు, చదవకపోయినా మీరు చేయగలిగే శక్తి ఉంది, మనం అర్థం చేసుకోవడం ప్రారంభించాల్సింది. వ్యాపార ఆలోచన పుట్టిన తీరు. ఒకసారి సంఘం మహిళలంతా ఊర్లో పెళ్లి విందు కోసం పప్పులు శుభ్రం చేసి ప్యాక్ చేయడంలో సహాయంగా ఉన్నారు. అక్కడే పుట్టిన ఆలోచన, మనమే పప్పులు శుభ్రం చేసి ప్యాకెట్లో అమ్మితే ఎలా ఉంటుంది అని అందరినీ కలిపి లక్ష్మి చెప్పింది. ఊర్లో అందరూ రోజూ పప్పులు, బియ్యం తింటారు. శుభ్రంగా గట్టి కవర్లో అమ్మితే వాళ్లకు కూడా సౌలభ్యం. వ్యాపార ప్రారంభం, తడబడిన అడుగులు. అంతా కలిసి 5,000 రూపాయలు లోన్ తీసుకుని మొదటిసారి 50 కిలోల పప్పులను కొనుగోలు చేశారు. అందులో 25 కిలోల బీరాక్షం, మినపప్పు, టూవర్ దాల్ మొదలైనవి. వాడిన వాటిని వడకట్టి శుభ్రం చేసి చిన్న చిన్న పార్సిల్ ప్యాకెట్లు చేశారు. పేరు పెట్టారు లక్ష్మీ హోమ్ ఫుడ్స్. ప్రారంభంలో అంతా సరళంగా జరగలేదు. మరిచిపోయిన కొలతలు, తెరచిన కవర్లు, ముద్రలేని ప్యాకింగ్ కారణంగా మొదటి బాచ్ నష్టంలో పడింది. లక్ష్మి నిరాశ కాకుండా తన బిడ్డతో కలిసి రాత్రంతా కవర్లు ముద్రించి రెండో బాచ్ సిద్ధం చేసింది. ఈసారి బాగా అమ్మకాలు జరిగాయి. వీధి చుట్టూ చిల్లర దుకాణాల్లో అమ్మకాలు మొదలయ్యాయి. అలాగే ఆమె పెద్ద కుమారుడి సహాయంతో యూట్యూబ్లో వీడియోలు చూసి ప్యాకేజింగ్ మెషిన్ గురించి తెలుసుకుంది. ఆ పైన మరికొంత లోన్ తీసుకుని చిన్న ప్యాకింగ్ మెషీన్ కొనుగోలు చేసింది. ఆమెకు అక్షరాలు రాకపోయినా యంత్రాన్ని ఎలా ఆపి పెట్టాలో మెల్లగా నేర్చుకుంది. ముందు ఆమెను చూస్తే ఎవరూ పెద్దగా పట్టించుకునేవారు కాదు. ఇప్పుడు ఆమె చుట్టూ మహిళలు గుంపులు కట్టడం మొదలయ్యాయి. లక్ష్మిగారు, మా ఇంట్లో కూరగాయలు వాడిపోతున్నాయి. మనం ఏదైనా పికల్ యూనిట్ మొదలు పెట్టవచ్చా? మీరు తీసుకున్న దారి మాకు కూడా చూపండి అని చాలామంది అడగడం మొదలయ్యింది.
ఇప్పుడు లక్ష్మీ హోమ్ ఫుడ్స్ బ్రాండ్ కింద పప్పులు, వడలు, పప్పడి, అచ్చులు వంటి ఇంటి పదార్థాలను 10 కి.మీ పరిధిలోని గ్రామాలకు సరఫరా చేస్తున్నారు. ఊర్లో చిన్న షెడ్ ఏర్పాటు చేశారు. అక్కడ 7 మంది మహిళలు ఉద్యోగాలు చేస్తున్నారు. రోజుకు కనీసం 3,000 రూపాయలు వరకు అమ్మకాలు జరుగుతున్నాయి. లక్ష్మి తల్లి, తాత, బిడ్డలు అందరూ గర్వంగా ఆమెను చూస్తున్నారు. ఒకరోజు స్థానిక ప్రాథమిక పాఠశాలలో ఆమెను ఆహ్వానించి పిల్లలకు ఉపన్యాసం చెప్పమన్నారు. మీరు చదవలేకపోయినా మీరు కలలు వదలలేదు. మా పిల్లలకు మీరు ఆదర్శం అని టీచర్లు చెప్పారు. చిన్న పిల్లల ముందు నిలబడిన లక్ష్మి ఆత్మవిశ్వాసంతో ఒక్క మాట చెప్పింది. నేను చదవలేకపోయినా నేను జీవితం చదివాను. మీరు చదవండి, మీ కలలు పెద్దవి చేయండి. ముగింపు. లక్ష్మి ఇప్పుడు ఆ గ్రామం స్ఫూర్తి. ఆమె చూపించింది, విద్య లేకపోయినా విజయం సాధించవచ్చు. కానీ విద్య ఉంటే విజయం మరింత వేగంగా వస్తుంది. ఆమె మనందరికీ చెప్పింది, కలలు చదువుతో నెరవేరవచ్చు. కానీ చదువు లేనివారు కూడా కలలను వదలకూడదు. ఈ కథ నచ్చిందా? అయితే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.